విశ్వవ్యాప్తంగా భారీ అంచనాల నడుమ డిసెంబర్ పన్నెండవ తేదీన అఖండ టూ తాండవం మూవీ విడుదలైంది. మంచి ప్రేక్షకాదరణ కూడా పొందుతూ ఉంది. అయితే అఖండ టూ సినిమా మీద ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో విపరీతమైనటువంటి ట్రోలింగ్స్ జరుగుతూ ఉంది. ఇంతకీ ఈ ట్రోలింగ్స్కి కారణం ఏంటి, ఈ ట్రోలింగ్స్ వెనక ఎవరున్నారు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ గారు. వారితో మాట్లాడదాం. శ్రవణ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
అఖండ టూ మూవీ విశ్వవ్యాప్తంగా ఈరోజు విడుదలై మంచి ప్రేక్షకాదరణ అయితే పొందుతూ ఉంది. అయితే సామాజిక మాధ్యమాల్లో ఈ అఖండ టూ మూవీ మీద విపరీతమైనటువంటి ట్రోలింగ్ జరుగుతోంది. ఈ ట్రోలింగ్కి కారణం ఏంటి, ఈ ట్రోలింగ్ వెనక ఎవరున్నారు అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఇప్పుడు దీంట్లో మనం చర్చించాల్సింది ఏంటంటే ట్రోలింగ్. ఈ ఇప్పుడు అఖండ టూకు ట్రోలింగ్ చేస్తుంది ఎవరు, దీని వెనక ఎవరున్నారు, అసలు ట్రోలింగ్ అవకాశం ఏంది, అసలు ట్రోలింగ్ ఎందుకు చేస్తారు, ఇవన్నిటి కూడా మన ప్రశ్నలు ప్రశ్నలకు సమాధానం రాబట్టే ప్రయత్నం చేద్దాం. సహజంగా సినిమా అంటేనే లాజిక్ దూరంగా ఉంటుంది ఈ మధ్యకాలంలో. జనరల్గా హీరోయిన్ ఎక్కడో హీరోయిన్ ఎక్కడో రేపుకు గురవుతుంటుంది, హీరో డొడ్డు బుల్లెట్ వేసుకుని వస్తాడో లేదా జుమ్మున గాలిలో ఎగిరెట్టుకొచ్చి వీళ్ళని తన్నేస్తాడు. అప్పుడు మనం వీలలేస్తుంటాం. అంతకుముందు హీరోయిన్ రేప్ చేస్తూ ఉంటే హీరో రాడా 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 అని ఆరాట పడుతూ ఉంటాం, రాగానే వీలలేస్తుంటాం. కానీ అక్కడ లాజిక్ ఏంటి, అసలు హీరోకి అక్కడ ఏం పని, అప్పుడు ఏం పని చేస్తున్నాడు, అక్కడే ఎందుకున్నాడు, ఇవి ప్రశ్నలు రావాలి. కానీ సినిమా ఈ లాజిక్ సమాధానం చెప్పదు. అక్కడ బాధల్లో ఉన్నటువంటి, ప్రాబ్లంలో ఉన్నటువంటి, రేపు గురవుతున్నటువంటి హీరోయిన్ని రక్షించాలి, అది ప్రేక్షకుడు కోరుకుంటాడు. రక్షిస్తేనే వాడు సాటిస్ఫై అవుతాడు, వాళ్ళు అలా ఉండాలని కోరుకుంటాడు. అక్కడ లాజిక్, నువ్వు ఎట్టట్లో వచ్చావు హీరో, నువ్వు బుల్లెట్ ఎక్కడిది, నీ బుల్లెట్ నీ పేరు మీద రిజిస్ట్రేషన్ ఉందా, ఇవన్నీ లాజిక్లు అడగడు. ఇక్కడ లాజిక్ను వదిలేసి అక్కడ జరిగినటువంటి ఇక్కడ ఏమంటామంటే సన్నివేశంలో రసానుభూతి అంటాం మా సినిమా పరిభాషలో. ఆ రసానుభూతిని ప్రేక్షకుడు ఎంజాయ్ చేస్తుంటాడు. సో అంటే లాజిక్ దూరంగా ఉంటుంది సినిమా. రసానుభూతి ద్వారా సినిమా కంటిన్యూ అవుతుంది, సీన్ బై సీన్ వెళ్తూ ఉంటుంది. పరుచూరి గారు అదే చెప్తూ ఉంటారు, రసానుభూతి సినిమా నిలబడుతుంది. అంటే ఒక సీన్ ఒక సీన్ టు సీన్లో ఏదైనా ఒక ఫీల్ అవ్వాలి, రస అనుభూతి కలిగితేనే బాగా ఉంటుంది, బాగుంది సినిమా. నెక్స్ట్ ఇంకొక సినిమా మనం అప్పుడు బోర్ వచ్చింది ఆ సినిమా అంటాం, అంటే ఏంది ఫీల్ అవ్వట్లేము, రసానుభూతి పొందట్లేము అన్నట్టు. ఫీల్ బాగాలేదు, అన్ఫీల్గా ఉన్నామంటే బోరుగా ఉన్నట్టు. సో ఈ అంటే సినిమా చూస్తున్నప్పుడు లాజిక్ అడగొద్దు అనేది నేను చెప్పబోయేది. సో అయితే హీరోలోని లాజిక్ లేనటువంటి విషయాలు సినిమా సన్నివేశంలో ట్రోలింగ్ చేయడం, బాలకృష్ణ గారి సినిమాల్లో ఆ త్రిశూలం తిప్పడం కానీ, ఆ మనిషిని ఇలా దిష్టి తీయడం కానీ ఇవన్నీ చేస్తూ ఉన్నారు.
అంటే అసలు బోయపాటి శ్రీను అలాగే నందమూరి బాలకృష్ణ గారి కాంబినేషన్ అంటేనే అంటే బాలకృష్ణ గారి అభిమానులు ఊర మాస్ కోరుకుంటారు. అలాగే ఆ సన్నివేశాలకు తగ్గట్టుగానే ఇప్పుడు కొన్ని కొన్ని సీన్స్ అయితే ఉన్నాయి నిజంగా.
ఎస్, అదే నేను తప్పుపడడానికి ఏం లాజిక్ ఏం లేదు, దాన్ని తప్పు పట్టకూడదు.
అంటే దాన్ని తప్పట్టడానికి ఏముంది?
ఇవే కాదండి, బాలకృష్ణ గారి సినిమాయే కాదు, నేను వచ్చినటువంటి రాజమౌళి సినిమాకు కూడా ట్రోలింగ్ చేశారు. ఇప్పుడు నిన్న మొన్న వారణాసి సినిమాకు ట్రోలింగ్ చేశారు, అంతకుముందు బాహుబలికి ట్రోలింగ్ చేశారు. ఈ మధ్యకాలంలో కొంచెం సోషల్ మీడియాలో ఇప్పుడు అయితే థర్డ్ పోస్ట్ ఎవరు చేస్తున్నారు, సోషల్ మీడియాలో ఫ్యాన్స్ వారేది ఒక విభజన జరిగినట్టుగా రెండు విభాగాలుగా ఫ్యాన్స్ విడిపోయి కొట్టుకుంటున్నట్టు విమర్శిస్తున్నట్టు ఒకలైతే, రాజకీయంగా రాజకీయ పార్టీల పరంగా అంటే బాలకృష్ణ గారు అనగానే తెలుగుదేశం కాబట్టి అట్లా పడేని వేరే పార్టీ వాళ్ళు వాళ్ళు కానీ ఇట్లా వేరే హీరో ఫ్యాన్స్ కానీ వీళ్ళతో పాటు ఇంకొక బ్యాచ్ ఉంది, వాళ్ళకి ఎవరితో సంబంధం లేదు, అందరిని ట్రోల్ చేస్తారు. వాడి పని ట్రోలింగ్ పని, అంటే నెగిటివ్గా చేయడం అని పని ఎప్పటికీ అవారా బ్యాచ్ అని చెప్పొచ్చు. ఈ ముగ్గురు కలిసేసి సినిమాలను ట్రోల్ చేయడం కానీ, అనవసర విషయాన్ని చర్చ తీయడం కానీ, ఎక్కడో చిన్న పొరపాటు ఉన్నప్పుడు ఎక్కడైనా చిన్న దొరుకుతుంది పెద్దగా చేసి చూపేయడాలు ఈ మధ్యకాలం తరచూ జరుగుతూనే ఉంది. ఈ ట్రోలింగ్స్ ఖచ్చి ఖచ్చితంగా మనం పట్టించుకోవద్దు. ఎందుకంటే అదే చెప్తున్నాను, సినిమాలో లాజిక్ లేదు, లాజిక్ చూడొద్దు. ఏదన్నా నీకు సన్నివేశంలో ఇప్పుడు అదే రుద్రతాండవం చూస్తున్నప్పుడు కానీ ఆ మనిషిని దిష్టి తీస్తున్నప్పుడు సీక్వెన్స్లో మనం ఒక థ్రిల్ ఫీల్ అవుతాం, థ్రిల్ ఫీల్ అవుతాం, విజువల్ ఎఫెక్ట్స్తో ఫీల్ అవుతుంటాం. సో అది మనం ఎంజాయ్ చేయాలి తప్పించి దాంట్లో ఆ మనిషి ఎందుకు లేపాడు, ఇది అవసరమా, ఇది ఎందుకు అవసరమా కాదు. అట్లా అనుకుంటే వేరే హీరో సినిమాల్లో
అంటే బాలయ్యబాబు గారి అభిమానులు కోరుకునే విధంగా ఇప్పుడు బోయపాటి శ్రీను గారు కొన్ని హై వోల్టేజ్ సన్నివేశాలను అయితే ఆయన తీస్తూ ఉంటారు.
యా కరెక్టే మీరు అన్నది. బాలకృష్ణ గారి నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆడియన్స్, వాళ్ళ అభిమానులు ఏం కోరుకుంటే అదే చూపిస్తారు. ఇదే సీక్వెన్స్ ఇంకో హీరోకి చూపిస్తే, ఉదాహరణకు మనం చెప్ప హీరోని తక్కువ చేయడం కాదు కానీ అల్లరి నరేష్ గారు ఉంటారు, కామెడీ ఆర్టిస్టు, కామెడీ సీక్వెన్స్ ఆయన మీద చేస్తే కామెడీగా ఉంటుంది, కానీ ఇక్కడ చూస్తే యాక్షన్ సీక్వెన్స్గా ఉంటుంది. ఓ ఆలీ గారి మీద చేసామనుకోండి అదొక కామెడీ సన్నివేశంలో ఉంటుంది. అంటే ఎవరి నుంచి ఏం చేయాలి, ప్రేక్షకుడు ఎలా రిసీవ్ చేసుకుంటాడు, ఏ హీరోని పోల్చలేము.
అంటే ఏ హీరోని ఏ హీరోతో పోల్చలేం మనం.
అంటే ఒక క్యారెక్టర్ని ఎక్స్పెక్ట్ చేస్తారు ప్రేక్షకుడు కాబట్టి వాళ్ళకు వాళ్ళ తగ్గట్టు చిత్రాలు తీస్తారు. అట్లా అనుకుంటే ఇంకో హీరో గుర్రం మించి దుంకడాలు, ఆ ట్రైన్ పా బ్రిడ్జ్ మించి దుంకడాలు కూడా ఉన్నాయి, హిందీలో ఉన్నాయి, చాలా సినిమాల్లో ఉన్నాయి. అక్కడ ఏమీ ట్రోల్ కాలేదు అప్పుడు. అసలు ఆ సినిమాకు అప్పుడు వాళ్ళ ప్రేక్షకుడు ఆ అభిమానులు అలా కోరుకున్నారు కాబట్టి ఆ సినిమా కథా డిమాండ్ కాబట్టి అలా సన్నివేశాలు డైరెక్టర్ నిర్వహించడం జరుగుతుంది. ఈ సినిమాలో కూడా అదే ఉంది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే పొలిటికల్ వార్ ఒకటి జరుగుతూ ఉంది, రెండవది ఫ్యాన్స్ మధ్యలో వార్ జరుగుతూ ఉంది, మూడవది ఏంటి అదే చెప్పాను కదా ఇంతకుముందు, అవారా బ్యాచ్ ఒకటి ఉంటుంది సోషల్ మీడియాలో, అదే పనిగా ఏదో ఒకటి వంక పెట్టి వేసుకుని సినిమాని ట్రోల్ చేయాలి, సినిమాని కిల్లి చేయాలి అనుకుంటారు. కానీ ఎవరి వల్ల కాదు, మంచి సినిమా ఎప్పటికైనా ఖచ్చితంగా ప్రేక్షకులు ఆదరిస్తూనే ఉంటారు. ఎవరు బాగలేదంటే కూడా వాళ్ళు ఏం చూడకుండా ఊరుకోరు. ఖచ్చితంగా సినిమా ప్లస్ అవుతుంది కానీ మైనస్ అయితే కాదు. అట్లాంటివి
ఓకే, అంటే పర్టికులర్గా కొన్ని సన్నివేశాలనే టార్గెట్గా చేసుకుని ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో ఎందుకు ట్రోలింగ్ జరుగుతుంది? అంటే లాజిక్ మిస్ అయిందనా, లేకపోతే అసలు లాజిక్ లేని సన్నివేశాల్లాగా అవి ఉన్నాయని, అసలు ఏంటి కారణం ఏంటి?
లాజిక్ లేకుండా అసలు సినిమా చూసే ప్రేక్షకులు లాజిక్ అడగడు. మొదటి ప్రశ్న మొదటి చెప్తున్నాను, సినిమా చూసేవాడు లాజిక్ అడగడు.
ఆ సీన్లో ఇంకోటి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాడు, హీరో వచ్చి రక్షించాలి, విలన్ని బాగా తన్ని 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 గుద్ది గుద్ది చంపాలి అంటుంటాడు. మనం చూస్తుంటాం సినిమా చూస్తున్నప్పుడు కూడా ఎయ్ ఎయ్యిరా అంటుంటాడు ఒకడు. అంటే వాడు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాడు, వాళ్ళు ఏం కోరుకుంటాడు అది చూపించాలి అంటే హీరో విలన్ ఏం చేయాలి అది చేసేలా కోరుకుంటాడు, డిమాండ్ చేస్తుంది కథ. డైరెక్టర్ అలా చేస్తారు, ఆ ఏ హీరో కప్పుతుందో ఆ హీరోకి అలాంటి సన్నివేశాలు పెడతారు. అంత మాత్రాన దాన్ని ట్రోల్ చేయాలంటే వీళ్ళంతా కూడా సినిమా పట్ల అవగాహన లేకపోవడం లేదా వాంటింగ్లు చేస్తున్నట్టుగానే భావించారు.